అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 15వ శ్లోకము. యం హీన వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. 15. యం హీన వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. కృష్ణుడు అర్జునుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఏ వ్యక్తినైతే బయట ప్రపంచంలో ఉన్న ఆకర్షణలు, వాటి వలన కలిగే సుఖదుఖములు ఎటువంటి బాధను కలిగించవో, ఎవరైతే సుఖము దుఃఖము పట్ల సమభావము కలిగి ఉంటాడో అటువంటి ధీరుడికి అమృతత్వము లభిస్తుంది. బయట ప్రపంచంలో లభించే విషయముల వలన, రకరకాలుగా మోహింపజేసే వివిధములైన వస్తువుల వలన అవి కావాలి, వాటిని అనుభవించాలి అనే కోరికలు పుడతాయి. ఆ కోరికలు తీరితే సుఖం కలుగుతుంది, తీరకపోతే దుఃఖం కలుగుతుంది. ఇది సహజం. ధీరుడు అంటే బలము పరాక్రమము కలవాడు అనే కాదు, ప్రాపంచిక విషయములకు, విషయ సుఖాలకు, కామకోరికలకు చలించని వాడు ధీరుడు. వాటి వైపు ఆకర్షింపబడని వాడు ధీరుడు. ప్రాపంచిక విషయముల వెంట పరిగెత్తని వాడు వాడే నిజమైన ధీరుడు. అటువంటి వాడికి కోరిక తీరినందువలన సుఖము లేదు, కోరిక తీరనందువలన దుఃఖము లేదు. సుఖదుఖములను సమానంగా చూడగలడు. సుఖదుఖములు, మనోవికారములు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయని, వాటి కోసం పొంగిపోవడం కానీ కుంగిపోవడం కానీ అవివేకమని తెలిసినవాడు, అటువంటి ధీరులు మోక్షం పొందటానికి అర్హులు. ఈ శ్లోకంలో ఒక జాతిని కానీ, ఒక వర్ణము కానీ, ఒక మతము కానీ అనలేదు. అందరూ మోక్షానికి అర్హులే. కాకపోతే వారు సుఖదుఖములను సమానంగా చూడగలిగే ధీరత్వం కలిగి ఉండాలి. ప్రకృతి లక్షణాలకు అనుగుణంగా తనని తాను మార్చుకోగలిగిన ధీరత్వము కలిగి ఉండాలి. దేనికి భయపడకూడదు, బాధపడకూడదు. సుఖము వచ్చినా దుఃఖము వచ్చినా సమంగా అనుభవించగలిగిన ఓర్పు, నేర్పు కలిగి ఉండాలి. అటువంటి వాడు మోక్షమునకు అర్హుడు. ఈ శ్లోకంలో అమృతత్వము అనే పదం వాడారు.
అమృతత్వము అంటే మృతము లేనిది. అంటే మృతము లేనిది అంటే చావు లేనిది, అంతము లేనిది, నాశము లేనిది, మార్పు చెందనిది అని అర్థం. శరీరానికి పై చెప్పిన లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి సుఖదుఖాలు సమానంగా భావించే ధీరుడికి శరీరం ధరించే అవసరం ఉండదు. అంటే ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు. అంటే మరలా మరలా తిరిగి జన్మించే జనన మరణ చక్రం గురించి చెప్తున్నారు. పరమాత్మలో వారు లీనమవుతారు. అదే మోక్షము. అంటే శరీరం ధరించే అవసరం లేదు అంటే మోక్షం పొందుతారు అని అర్థం అన్నమాట. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.